అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అదిరిపోయే ఊహించిన శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నా కూడా ఈరోజు ఈ జిల్లాల వారికి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత 18,750 రూపాయలు, ఇక ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి మనకు ఏదైతే మనకు 15,000 రూపాయలు జమ అవుతున్నాయండి. ఒకసారి మీరందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి అని కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక ఇందులో ప్రూఫ్ ఉందండి. ఈ వీడియోలో మీకు ఖచ్చితంగా ఈరోజు ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయనేది నేను మీకు చెప్పడం జరుగుతుంది. దయచేసి వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. అలాగే లైక్ చేసిన వెంటనే కూడా పక్కనే షేర్ బటన్ ఉంది, అంటే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంటుంది. ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియోను షేర్ చేయొచ్చు. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపునటువంటి మహిళల ఖాతాల్లోకి మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గత 20 రోజుల ముందు వైఎస్ఆర్ చేయూత అనే పథకానికి సంబంధించి నాలుగో విడత 18,750 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక 18,750 రూపాయలను విడుదల చేసినప్పటికీ కూడా మనకు కేవలం వారం రోజులు మాత్రమే డబ్బులు అనేది జమ కావడం జరిగింది. ఇక వారం రోజుల తర్వాత ఒక్క రూపాయి కూడా మనకు జమ కాకుండా తాత్కాలికంగా డబ్బుల పంపిణీ అయితే ఆగిపోయింది. ఇక ఈ మధ్యకాలంలో మనకు అక్కడక్కడ కూడా మనకు పండుగల కానుకగా రైతుల మనకు మహిళల ఖాతాల్లోకి ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మనకు 18,750 రూపాయలను అయితే జమ చేయడం జరిగింది. అలాగే చాలామంది అక్క చెల్లెమ్మలు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకునే కారణంగా, అలాగే ఈకేవైసీ అనేది చేసుకునే కారణంగా ఇలా రకరకాల కారణాల చేత ఏంటంటే వారికి చాలామందికి అయితే డబ్బులు అయితే జమ కాలేదు. ఇక అటువంటి వారందరికీ కూడా తాజాగా డబ్బులు అయితే వేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇక ప్రస్తుతానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అయితే ఉందన్నమాట. అంటే మనకు ఈ నెల 18 నుంచి కూడా ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదలవుతుంది. 18 నుంచి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఇక వచ్చే నెల 13వ తారీఖున అంటే మే 13వ తారీఖున ఎన్నికలు అయితే జరుగుతాయి. ఇక జూన్ 4వ తారీఖున ఫలితాలు అయితే వస్తాయి. జూన్ 5 లేదా 6 తారీఖుల్లో కొత్త ప్రభుత్వం అయితే ఏర్పడుతుంది. ఈ విధంగా షెడ్యూల్ అనేది ఎన్నికల కమిషన్ అనేది ప్రకటించింది. ఇక గత నెల 16వ తారీఖు నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నటువంటి నేపథ్యంలో మనకు కొన్ని పథకాలను అయితే డబ్బులనైతే ఎన్నికల కోడ్ అనేది రాకముందే విడుదల చేసినా కూడా తాత్కాలికంగా ఈ పథకాల డబ్బులనైతే నిలిపివేయడం జరిగింది. ఇక ఎట్టకేలకు తిరిగి మళ్ళీ కూడా ఈ పథకాల డబ్బులను విడుదల చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకొచ్చింది. ఇక ఎన్నికల కోడ్ ఉన్నా కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో, ఎవరికైతే మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఇంకా మనకు నాలుగో విడత 18,750 రూపాయలు అనేది జమ కాలేదో అటువంటి వారందరినీ కూడా గుర్తించి వారందరికీ కూడా డబ్బులు జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్ అయితే ప్రయత్నిస్తూ ఉన్నాయన్నమాట. ఎందుకు అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు మహిళలు ఎక్కువ శాతం ఓట్లు కలిగి ఉన్నారు. ఇక మహిళలకి ఓట్లు జమ కావాలి అంటే ఖచ్చితంగా ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఈ డబ్బులు అనేది పూర్తి స్థాయిలో మహిళల ఖాతాల్లోకి జమ అవుతేనే వారికి కొద్దిగా మనకు సంతోషించి మళ్ళీ మరొకసారి ప్రభుత్వాన్ని అధికారంలోకి తేవడానికి ఓట్లు వేస్తారనే ఆలోచన కూడా ఉందన్నమాట. అందుకనే ముందుగానే ఈ పథకాల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ పథకాల డబ్బులు విడుదల చేసినా కూడా మనకు కొన్ని కారణాల వల్ల ఏంటంటే మనకు డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. ఇక అటువంటి వారందరికీ కూడా తాజాగా మరొకసారి మనకు ఎవరైతే ఈకేవైసీ చేసుకుని వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో వారందరికీ కూడా మనకు నాలుగో విడత కింద 18,750 రూపాయలనైతే మనకు విడుదల చేస్తున్నారండి. ఈరోజు అక్కడక్కడ కూడా కొన్ని జిల్లాల వారికి డబ్బులు వేస్తామని చెప్పారు. ఒకవేళ ఈరోజు కనుక జమ కాకపోతే మే 7వ తారీఖు లోపు పూర్తి స్థాయిలో డబ్బులు అయితే జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో 45 నుంచి 60 సంవత్సరాల లోపు వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి. అంతేకాకుండా మనకు ఎన్పిసిఐ లింకు, ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోండి. మీకు ఈ రోజు నుంచి కూడా మే 7వ తారీఖు లోపు అంటే వచ్చే నెల 7వ తారీఖు లోపు పూర్తి స్థాయిలో ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత డబ్బులను అయితే జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి. ఇక ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి కనుక చూసినట్లయితే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఓసీ కులాలకు సంబంధించినటువంటి 45 నుంచి 60 సంవత్సరాల లోపునటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈబీసీ నేస్తం అనే పథకం ద్వారా 15,000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ 15,000 రూపాయలను విడుదల చేసినప్పటికీ కూడా మహిళలకు కేవలం 3 రోజుల ముందు అంటే ఎలక్షన్ కోడ్ అనేది రావడానికి 3 రోజుల ముందు ఈ పథకానికి సంబంధించిన నిధులను అయితే విడుదల చేశారు. ఇక ఈ పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేసినప్పటికీ కూడా మనకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకైతే ఈ డబ్బులు అయితే జమ కాలేదండి. ఈ నేపథ్యంలో మహిళలందరూ కూడా కంగారు పడుతూ ఉంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎన్నికల కోడ్ అనేది వచ్చింది. తాత్కాలికంగా ఈ డబ్బుల పంపిణీ అయితే ఆగింది. తిరిగి మళ్ళీ కూడా ఈ డబ్బుల పంపిణీని అయితే కొనసాగిస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మనకు ఈ డబ్బుల పంపిణీని తిరిగి ప్రారంభించడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. మనకు ఈ రోజు నుంచి కూడా మనకు వచ్చే నెల 7వ తారీఖు లోపు పూర్తి స్థాయిలో మహిళల ఖాతాల్లోకి ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత 18,750 రూపాయలు, ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి 15,000 రూపాయలను కూడా పూర్తి స్థాయిలో జమ చేస్తామని, ఇక మిగిలినటువంటి పథకాల డబ్బులు ఏదైనా ఇంకా మహిళలకు జమ కాకుండా ఉంటే అటువంటి వారికి కూడా తప్పకుండా మనకు డబ్బులు అయితే వేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకోండి, మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేటివి మీరు చెక్ చేసుకుని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ మీ జిల్లా వారికి కనుక డబ్బులు పడుంటే, అన్ని బ్యాంకులకు కాదండి, మనకు కొన్ని బ్యాంకులకు మాత్రమే డబ్బులు అయితే జమ అవుతున్నాయి. కాబట్టి ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతాలు అనేది చెక్ చేసుకుని డబ్బులు మీకు పడిందా లేదా అనేది కూడా కామెంట్ అయితే చేయండి. ఒకవేళ ఈ రోజు పడకపోయినా కూడా మే 7వ తారీఖు లోపు పూర్తి స్థాయిలో ఈ డబ్బులు అయితే జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. కాబట్టి తప్పకుండా మీకు ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక సీఎం జగన్ గారు కూడా మనకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు గతంలో ఎప్పుడు బటన్ నొక్కినా కూడా కేవలం 2 లేదా 5 రోజుల్లో డబ్బులు పూర్తి స్థాయిలో జమ అయ్యేవి. ఈసారి ఎన్నికల కోడ్, ఎన్నికలు ఉన్నాయి కాబట్టి కొద్దిగా లేట్ అవుతుంది. కాబట్టి అందరూ కూడా మహిళల సంయమనంతో ఉండి ఈ డబ్బులు అయితే తీసుకోండి గతంలోనే సీఎం జగన్ గారు అయితే మీటింగ్లో చెప్పడం జరిగింది. కాబట్టి మహిళలు కంగారు పడాల్సిన పని అయితే లేదండి. తప్పకుండా ఈ పథకానికి సంబంధించిన డబ్బులను పూర్తి స్థాయిలో జమ చేస్తామని ఏపీ ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక ఎన్నికల కమిషన్ కూడా ఈ పథకానికి సంబంధించి జమ చేసుకోవచ్చని, డబ్బులు జమ చేసుకోవచ్చని మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మనకు డబ్బులు అయితే మిస్ అవ్వండి, ఖచ్చితంగా డబ్బులు అయితే పడతాయి. ఈ ఎన్నికలు వచ్చే నెల 13వ తారీఖు లోపు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి వచ్చే నెల 7వ తారీఖు లోపు పూర్తి స్థాయిలో ఈ డబ్బులను అయితే జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. కాబట్టి మీరు ఒకసారి బ్యాంకు ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. ఇది ప్రస్తుతానికి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఈబీసీ నేస్తం పథకాలకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారానే తెలుసుకోండి. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.